నా దృష్టిలో నా కళ్ళ ముందు పది కోట్ల మంది తెలుగోళ్ళు ఉన్నారు, నూట నలభై నూట నలభై మూడు కోట్ల మంది భారతీయులు ఉన్నారు. వాళ్ళందరిని ఉద్దేశించి ఈరోజు మనం మాట్లాడుతున్నాం. వాళ్ళందరిని ఉద్దేశించి మనం మాట్లాడుతున్నాం. ప్రపంచం చాలా విశాలమైంది. ప్రపంచం చాలా విశాలమైంది. ఆ విశాలమైన ప్రపంచంలో మన భారతదేశం ఒక భాగం. భారతదేశం చాలా విశాలమైంది. ఆ విశాలమైన భారతదేశంలో బహుజనులు ఒక భాగం. అయితే ఈ విశాలమైన ప్రపంచంలో, విశాలమైన భారతదేశంలో, విశాలమైన తెలంగాణలో బహుజనుల బతుకులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఆగినాయి, ఎందుకు ఆగినాయి, ఎందుకు ముందుకు పోలేకపోతున్నాయి, ప్రపంచం ఎటువైపు పోతుంది, మనం ఎటువైపు పోతున్నాం అనేది విశ్లేషించుకోవడం కోసం, మాట్లాడుకోవడం కోసం, అభిప్రాయాలు పంచుకోవడం కోసం, ప్రజలకు సందేశాన్ని ఇవ్వడం కోసం, ప్రజల నుండి నేర్చుకోవడం కోసం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మిత్రులారా, సామాజిక విప్లవం అంటే విందు భోజనం కాదు. ఆధిపత్య దోపిడీ వర్గాల మీద ఆధిపత్య దోపిడీ వర్గాల మీద అణిచివేతకు దోపిడీ గురవుతున్న సామాజిక వర్గాలు చేసే తిరుగుబాటు. తిరుగుబాటు ఎంత బలంగా ఉండాలంటే శత్రువు బహుజనులను ఉద్దేశించి ఆలోచించినప్పుడు, బహుజనులను ఉద్దేశించి మాట్లాడినప్పుడు, ఎవరైనా చిన్న చూపు చూస్తే, ఎవరైనా మనకు రావాల్సిన ఫలితాలు అందకుండా చేస్తే, మనకు రావాల్సిన సంపద మనకు దక్కకుండా చేస్తే, మనకు రావాల్సిన సంపద మనకు దక్కకుండా వాళ్ళు దోపిడీ చేస్తే, అటువంటి ఆలోచన వచ్చినప్పుడు రేపటికి మనకు బతుకులేదని చెప్పి వాళ్ళు భయపడాల్సిన స్థాయిలో మన విప్లవం ఉండాలి. అట్లా ఉన్నప్పుడు మాత్రమే మనం శత్రువు మీద విజయం సాధించగలుగుతాం. మనం శత్రువు మీద విజయం సాధించగలుగుతాం. ప్రధానమైన అంశాలు నేను మీతో చర్చకు పెడతాను. నిన్న దాకా మనం అందరం తెలుసో తెలియకనో ఒక బలమైన ఆకాంక్షతో తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. బలమైన ఆకాంక్షతో తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. తెలంగాణ ఉద్యమ ప్రారంభంలో తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో తెలంగాణ ఉద్యమానికి పునాదులు వేసిన వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులు మిత్రులారా, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు. తొంభై ఆరు నుండి రెండు వేల ఒకటి వరకు జరిగిన తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ ప్రారంభం నుండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునే వరకు రెండు వేల ఒకటి వరకు ప్రధాన భూమిక పోషిస్తూ వచ్చిన వాళ్ళందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మాత్రమే. పేర్లు కూడా చెప్పుకోవాలి. సందర్భం వచ్చినప్పుడు మనం చెప్పుకోకపోతే చరిత్రలో మన స్థానం మనకు దక్కకుండా పోతుంది. చరిత్రలో మన స్థానం మనకు దక్కాలంటే మన చరిత్ర మనం చెప్పుకోవాలి. ఈ సందర్భంలో మనం మన చరిత్ర చెప్పుకోకపోతే మన చరిత్ర మనది కాకుండా పోతున్నది, పోయిందని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
తొంభై ఆరులో తెలంగాణ మహాసభ ఏర్పాటైనప్పుడు సూర్యాపేట కేంద్రంగా, నల్లగొండ జిల్లా సూర్యాపేట కేంద్రంగా తెలంగాణలో బహుజన రాజ్య నినాదంతో మారోజు వీరన్న మార్గదర్శకత్వంలో, డాక్టర్ చెరుకు సుధాకర్ అన్న నాయకత్వంలో తెలంగాణ మహాసభ ఏర్పాటైంది. చెరుకు సుధాకర్ అన్నతో పాటుగా అనేక మంది బీసీ నాయకులు, దళిత నాయకులు, గిరిజన నాయకులు, మైనార్టీ నాయకులు అందరూ కూడా ఆ ఉద్యమంతో గొంతు కలిపిండ్రు. ప్రధాన నినాదం తెలంగాణలో బహుజన రాజ్యాన్ని సాధించుకోవడం. ఆ తర్వాత తొంభై ఏడులో తెలంగాణ జనసభ ఏర్పాటైనప్పుడు వరంగల్ జిల్లా కేంద్రంగా తెలంగాణలో ప్రజాస్వామ్య నినాదంతో ఆకుల భూమన్న నాయకత్వంలో, గద్దరన్న నాయకత్వంలో అనేక మంది మహనీయులందరూ కలిసి తెలంగాణ జనసభను ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు తెలంగాణ తెలంగాణలో ప్రజాస్వామ్య నినాదంతో అందరూ కలిసి చేసిన పోరాటాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో బహుజన రాజ్యం లేదు, తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు. దేనికోసం మనమందరం ఈ పోరాటాలు చేసినాం? దేనికోసం మనమందరం ఈ త్యాగాలు చేసినాం? దేనికోసం శ్రీకాంతాచారి సజీవ దహనమైండు? దేనికోసం మన మిత్రులందరూ కూడా, మన సహచరులందరూ కూడా సజీవ సమాధి అయిండు? దానికి బాధ్యులు ఎవరు, పరిష్కారం ఏందనేది మాట్లాడుకోవాల్సిన సందర్భం. మనమందరం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత దాదాపు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం పది సంవత్సరాల కాలంలో మొత్తం బడ్జెట్ సుమారు ఇరవై లక్షల కోట్లు. ఆ ఇరవై లక్షల కోట్లలో బీసీల కేటాయించిన బడ్జెట్ కేవలం రెండు వేల కోట్లు మిత్రులారా, కేవలం రెండు వేల కోట్లు. మొత్తం బడ్జెట్ ఇరవై లక్షల కోట్లు, బీసీల కేటాయించిన బడ్జెట్ రెండు వేల కోట్లు. ఆ రెండు వేల కోట్లు మొత్తం బీసీ జనాభా ఎంత, బీసీ జనాభా ఎంత, బీసీ వాళ్ళ పర్సంటేజ్ ఎంత, బడ్జెట్ కేటాయించాల్సింది ఎంత, కేటాయించింది ఎంత, ఇవన్నీ కూడా మనం లెక్కలేసుకుంటే మనం సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మనకేం మిగిలింది అనేది మనం మాట్లాడుకోవడానికి, విశ్లేషించుకోవడానికి, బాధపడడానికి, ఒకరి మీద ఒకరు పడి ఏడవడానికి ఉపయోగపడుతుంది. అదే మాదిరి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా మనం దేన్ని నిర్లక్ష్యం చేయాల్సిన అవసరం లేదు. ఎవరు మనకు చుట్టం కాదు, ఎవరు మనకు చుట్టం కాదు. మనం నిజాలు మాట్లాడుకుందాం, బీసీలుగా మనం మాట్లాడుకుందాం, బహుజనులుగా మనం మాట్లాడుకుందాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలుగా మనం మాట్లాడుకుందాం. పార్టీలు ఎన్నికలు వచ్చినప్పుడు మనకు పార్టీలు ఉంటాయి, ఎన్నికల తర్వాత మన బతుకుల గురించి మనం మాట్లాడుకుందాం. ఎన్నికలకు సంబంధించిన విషయంలో కూడా, రాజకీయాలకు సంబంధించిన విషయంలో కూడా, రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయంలో కూడా మనం మాట్లాడుకోవాల్సి ఉంటది. అది కూడా మనం మాట్లాడుకుందాం. మన వాళ్ళు రిజర్వేషన్ల ద్వారా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన తర్వాత వాళ్ళు ఎవరి పక్షాన్ని ఉండాలి, ఎవరి పక్షాన్ని ఉంటారు, ఎవరి పక్షాలు కొట్లాడాలి, ఎవరి పక్షాలు కొట్లాడతారు, ఎవరి పక్షాలు కొట్లాడి సంపద పంపిణీ చేయాలి, ఎవరి కోసం వాళ్ళు త్యాగాలు చేస్తారు అనేది కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఉన్నది. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి తొంభై ఆరు నుండి రెండు వేల ఒకటి వరకు అనేక ప్రజా సంఘాలు అనేక రకాలుగా పోరాటాలు చేసి తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి భావజాల వ్యాప్తి చేయడంలో ప్రధాన భూమిక పోషిస్తే రెండు వేల ఒకటిలో కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ పేరు మీద వచ్చిండు. అప్పటిదాకా తెలంగాణ ఉద్యమ నినాదం తెలంగాణలో బహుజన రాజ్యం, తెలంగాణలో ప్రజాస్వామ్యం, వీటితో పాటుగా ఆంధ్ర సంపన్న వర్గాలు తెలంగాణను దోపిడీ చేస్తుంటే ఆ దోపిడీకి వ్యతిరేకంగా తెలంగాణ సంపద మీద తెలంగాణ ప్రజలకు హక్కు దక్కాలని చేసిన పోరాటం తెలంగాణ ఉద్యమం. కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ ఉద్యమ నినాదాన్ని పక్కన పెట్టేసి భౌగోళిక తెలంగాణకు పరిమితం చేసిండు. ఆ భౌగోళిక తెలంగాణ ఫలితం ఈ రోజు ఆ సంపద మనకు అందకుండా పోయింది, ఆ పాలనలో మనకు భాగస్వామ్యం అందకుండా పోయింది. ఈ విషయాన్ని మనం స్పష్టంగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉంటది. కేంద్ర ప్రభుత్వం సంబంధించి కూడా మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో లాస్ట్ టైం పార్లమెంట్ సమావేశాల్లో బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ మొత్తం యాభై లక్షల అరవై వేల కోట్ల బడ్జెట్, యాభై లక్షల అరవై వేల కోట్ల బడ్జెట్. దాంట్లో బీసీలకు కేటాయించిన బడ్జెట్ రెండు వేల కోట్లు మిత్రులారా. బీసీలకు కేటాయించిన బడ్జెట్ రెండు వేల కోట్లు. దీనికంటే ముందు నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు, అప్పుడు కూడా రెండు వేల కోట్ల ఇచ్చింది మనకు. దేశం అంతా ఈ దేశ ప్రజలకు అందరికీ పంపిణీ చేయడానికి రెండు వేల కోట్ల బడ్జెట్ ఇచ్చిండ్రు. యాభై లక్షల కోట్ల బడ్జెట్ ఎక్కడ, రెండు వేల కోట్ల బడ్జెట్ ఎక్కడ? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను ఎట్లా చూస్తుంది? సంపద పంపిణీ విషయంలో ఎంత నిర్లక్ష్యం చేస్తుంది, ఎంత పక్షపాత ధోరణితో ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మొత్తంగా సంపద ఎవరిది, ఎవరి దీన్ని అనుభవిస్తున్నారు? సంపద ఎవరిది, ఎవరి దీన్ని అనుభవిస్తున్నారు? ఈ విషయాన్ని మనం ఒకసారి ప్రశ్నించుకుంటే సంపద మొత్తం కూడా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ సంపద మొత్తం బహుజనులైన మన శ్రామిక కులాది కులాలది లేదా శ్రామిక వర్గాలదైతే సంపద పంపిణీ చేసుకునేది మాత్రం ఆధిపత్య దోపిడీ వర్గాలు. నాకంటే ముందు మాట్లాడే మిత్రులు దయచేసి విమర్శ కాదు కానీ సవరణ కోసం చెప్తున్నా, అగ్రవర్ణాలు అనుకుంటా మాట్లాడిండ్రు. ఈ దేశంలో రాష్ట్రంలో అగ్రవర్ణాలు ఎవరు లేరు. ఉన్నత వర్ణ ఉన్నత వర్ణాలు ఉన్నత వర్గాలు ఎవరు లేరు. ఉన్నదల్ల దోపిడీ కులాలు, దోపిడీ వర్గాలు మాత్రమే, లేదా ఆధిపత్య వర్గాలు మాత్రమే. అగ్రవర్ణాలు అగ్రకులాలు ఎవరు లేరు. ఎవరైనా ఉంటే కేవలం దోపిడీ వర్గాలు మాత్రమే. ఈ రోజు ఈ వేదిక నుండి మనం ఒక తీర్మానం కూడా చేసుకుందాం. ఇక నుండి ఎప్పుడు కూడా ఎవరిని ఉద్దేశించి అగ్రవర్ణాలు అగ్ర కులాలు అని చెప్పి ఎవరిని సంబోధించ సంబోధించద్దని చెప్పి ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది, జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా, అంబేద్కర్ జయంతి సందర్భంగా, బీపీ మండల్ వర్ధంతి సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది, బీపీ మండల్ సాధారణ వ్యక్తి కాదు. ఒక సంపన్న కుటుంబంలో ఉంటే ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగి అక్కడ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేస్తూ, బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ అప్పుడు ఆధిపత్య వర్గాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి వ్యక్తి బీపీ మండల్. ఆ దమ్మున్నది కాబట్టి బీపీ మండల్కు ఆ దమ్మున్నది కాబట్టి బీపీ మండల్కు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీల జీవన స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం బాధ్యత అప్పచెప్పింది. ఆయన నిజాయితీగా భారత రాజ్యాంగానికి ఒక ఉపరాజ్యాంగం మాదిరిగా బీసీలకు సంబంధించి ఒక స్పష్టమైన నివేదిక ఇస్తే ఆ నివేదిక ఎప్పుడు ఇచ్చిండు అనేది మనకందరికీ తెలుసు. ఈ రోజు వరకు కూడా దాన్ని అమలు చేసిన సందర్భాలు లేవు. మనం దశాబ్దాలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నుండి లేదా జ్యోతిరావు పూలే నుండి ఈ రోజు వరకు కూడా ఈ దేశంలో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరం కలిసి చేసిన పోరాటాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో కడుగు ముందుకేసి కులాల వారిగా జనాభా లెక్కలు సేకరించారు. కులాల వారికి జనాభా లెక్కలు సేకరించాలన్న డిమాండ్ ఇవ్వాలి కాదు. జ్యోతిరావు పూలే నుండి ఈ రోజు వరకు అంటే నూట యాభై సంవత్సరాలుగా కొనసాగుతున్న పోరాటం అది. ఆ పోరాటాల ఫలితంగా ఈ రోజు కులాల వారిగా జనాభా లెక్కలు సేకరించిండ్రు.
సేకరించిన జనాభా లెక్కలలో నిజానికి తెలంగాణ రాష్ట్రంలో మన జనాభా యాభై రెండు శాతం ఉంటే దాన్ని నలభై ఆరు శాతానికి తగ్గిస్తూ జనాభా లెక్కలు ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించడం అనేది పెద్ద కుట్ర. దాంట్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతం అని చెప్పిండ్రు. నలభై ఆరు శాతం జనాభా ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎందుకు ఇస్తాను? రాజ్యాంగబద్ధంగా మనం ఆలోచించుకున్నా, రాజ్యాంగ సూత్రాల ప్రకారం మనం ఆలోచించుకున్నా, సహజ న్యాయ సూత్రాల ప్రకారం మనం ఆలోచించుకున్నా, జనాభా ఎవరి జనాభా ఎంత ఉన్నదో వాళ్ళకంత వాటా ఉండాలి, ఎవరి జనాభా ఎంత ఉన్నదో ఎంత ఉన్నదో వాళ్ళకంత రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలనేది సహజ న్యాయ సూత్రాల్లో అదొక భాగం. ఆ సహజ న్యాయ సూత్రాల్లో ఉన్నటువంటి భాగాన్ని పక్కన పెట్టేసి నలభై ఆరు శాతం జనాభాను చూపించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో బిల్లు పెట్టి బిల్లు పాస్ చేసి దాన్ని గవర్నర్ దగ్గర పంపించి గవర్నర్ ఆమోదం పొందకుండానే ఢిల్లీకి ఇంకా అటు ఇటు తిరగడం మొదలు పెడుతున్నారు. మిత్రులారా, మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు, అనుకూలం కూడా కాదు. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకం కాదు, అనుకూలం కూడా కాదు. నేను ఒక సామాజిక పక్షపాతిని, అంబేద్కర్ వారసుని, బీపీ మండల్ వారసుని, పూలే వారసుని, వాళ్ళ వారసుడిగా నేను మీతో మాట్లాడుతున్నా. నేను పార్టీల గురించి మాట్లాడతలేను. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, మైనార్టీల పట్ల ఏమాత్రం సానుభూతి ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా ఎన్నికల్లో గెలవడానికి మీరు టికెట్ ఇవ్వకపోతే ఇవ్వకపోతే అది కూడా మనం మాట్లాడుకుందాం. కానీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక నామినేటెడ్ పోస్టులు ఉంటాయి కదా, అనేక కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు ఉంటాయి కదా. చైర్మన్ పోస్టులు ఇవ్వడానికి ఆ ఎన్నికలతో సంబంధం లేదు కదా, బడ్జెట్తో సంబంధం లేదు కదా, పేదరికంతో సంబంధం లేదు కదా. ఆ పోస్టులలో మనకు రావాల్సిన వాటా మనకు ఎందుకు వస్తలేదు అనేది, ఆ వాటా మనకు ఎందుకు ఇస్తలేరు అనేది మనం ప్రశ్నించుకోవడానికి వేదిక ఏర్పాటు చేసుకున్నాం, ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత నామినేట్ చేయబడ్డటువంటి ఎమ్మెల్సీ పోస్టులు, రాజ్యసభ పోస్టులు ఉన్నాయి కదా, ఆ పోస్టులలో పేదరికంతో సంబంధం లేదు కదా. ఎవరైతే సామాజిక బాధ్యత కలిగి ఉన్నారో, ఎవరైతే తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించారో, ఎవరైతే అన్ని రకాల త్యాగాలు చేసి ప్రజల కోసం బతుకుతారో వాళ్ళు ఐడెంటిఫై చేసి ఎమ్మెల్సీలుగా రాజ్యసభకు నామినేట్ చేయవచ్చు కదా. అది బడ్జెట్తో సంబంధం లేని విషయం కదా, ఎందుకు చేస్తలేరు అనేది మనం ప్రశ్నించుకోవాలి. కామారెడ్డి డిక్లరేషన్ లో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పి. మనం అందరం నమ్మినాం, ధనాధన ఓట్లు గుద్దేసినాం. ఆ తర్వాత వచ్చిన మొదటి బడ్జెట్ సమావేశాల్లో తొమ్మిది వేల కోట్లు ప్రకటించిండ్రు. ఆ తొమ్మిది వేల కోట్లు ఎక్కడ పోయినాయో ఎవరికి తెలియదు. మీకేమైనా తెలిస్తే ఒకసారి ఆలోచించండి. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో పదకొండు వేల కోట్లు ప్రకటించిండ్రు. ఈ పదకొండు వేల కోట్లు ఎక్కడ పోతాయో తెలియదు. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పి మళ్ళీ తొమ్మిది వేల కోట్లకు ఎందుకు తగ్గించిండ్రు, పదకొండు వేల కోట్లకు ఎందుకు తగ్గించిండ్రు, ఆ ప్రకటించిన బడ్జెట్ బీసీల కోసం ఎందుకు ఖర్చు పెడతలేరు అనేది మనం ప్రశ్నించాల్సిన సందర్భం. అదే మాదిరిగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిండ్రు. అది ఎక్కడ కూడా మళ్ళా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లతో పాటు అది కూడా అటుకెక్కుతుందా లేదా కిందికి వస్తుందా మనకు తెలియని పరిస్థితి.
మొట్టమొదటిగా తెలంగాణ ఉద్యమం ప్రారంభం నుంచి, లేదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర నుంచి మొదలుపెట్టినా, లేదా జ్యోతిరావు పూలే దగ్గర నుంచి మనం మొదలుపెట్టినా, బీపీ మండలి ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఆధారంగా మనం ఆలోచించినా మనకు స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది, మనం అందరం కూడా చూడాల్సింది, జనాభా దామాష ప్రకారం చట్టసభలో ప్రాతినిధ్యం ఉండాలి, జనాభా దామాష ప్రకారం బడ్జెట్ లో వాటా ఉండాలి. ఎందుకంటే ఈ వాటా, ఈ సంపద మనది, ఈ ఓట్లు మనవి, ఈ సీట్లు మనవి కాబట్టి ఖచ్చితంగా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంటది. ఆ దిశగా మన కార్యాచరణ రూపొందించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే అది మొత్తం పక్కన పెట్టేసి మనకి ఈ వివక్షత ఇది ఎందుకు వస్తుంది అనేది మనం ఒక్కసారి విశ్లేషించుకుంటే, మిత్రులారా, మీద మీ ముందు ఒక్క నిమిషం రెండు నిమిషాలు మాట్లాడి నేను విరమించుకుంటా. ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని మొదటి నుంచి పరిపాలించుకుంటూ వచ్చింది మూడు పార్టీలు. మొదటి నుండి పరిపాలించుకుంటూ వచ్చింది మూడు పార్టీలు. ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండో తెలుగుదేశం పార్టీ, మూడోది బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించింది. చాలా స్పష్టంగా చెప్పుకోవాలి, మిత్రుడు చెప్పింది, మనం ఎవరిని ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదని. కానీ ఖచ్చితంగా శత్రువును శత్రువుగా ప్రకటించకపోతే, శత్రువు ఎవరు మనం గుర్తించకపోతే మనం ఎవరి మీద పోరాటం చేస్తాం అనేది అర్థం కాని పరిస్థితి. కాబట్టి మనం నిజాలే మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించింది రెడ్డి కులం. రెడ్డి కులం అధికారంలో ఉన్నప్పుడు రెడ్లు, కమ్మలు, వెలమలు ఈ మూడు కులాలు మొత్తం సంపద పంచుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ వచ్చింది. తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించింది కమ్మ కులస్తులు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కమ్మ కులస్తులు, రెడ్డి కులస్తులు, వెలమ కులస్తులు ఈ మూడు కులాలు మళ్ళీ పంచుకున్నాయి. ఆ రెండు పార్టీలకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం కేంద్రంగా టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. ఆ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వెలమలు, రెడ్లు, కమ్మలు ఈ మూడు కులాలు పంచుకున్నాయి. తేడా ఏంటిది? తేడా ఏంటిది? ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి ఏ కులం నాయకత్వం వహిస్తుందో వాళ్ళు మొదటి స్థానంలో, తర్వాత వాళ్ళు రెండో స్థానంలో, ఆ తర్వాత వాళ్ళు మూడో స్థానంలో. ఈ ముగ్గురు కలిసి, ఈ మూడు కులాలు కలిసి రాష్ట్ర సంపద, దేశ సంపద మొత్తం కూడా దోసుకున్నాయి. ఆ దోపిడీ చేస్తున్నారు కాబట్టే మన సంపద మీద మనకు హక్కు లేకుండా పోయింది, మన రాజ్యం మీద మనకు హక్కు లేకుండా పోయింది. ఆ హక్కు లేకుండా పోయింది కాబట్టి జ్యోతిరావు పూలే నుండి ఈ రోజు మన వరకు కూడా మారోజు వీరన్న మార్గదర్శనంలో, మారోజు వీరన్న దర్శకత్వంలో మనం ఈ రోజు కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఆ సందర్భం వచ్చింది. ఇప్పుడు నేను మీకు అందరికి కూడా చివరిగా ఒక మాట గుర్తు చేసేది ఏంటంటే, చాలా మంది మిత్రులు మాట్లాడాల్సిన వాళ్ళు నేను సమయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటా. చివరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మారోజు వీరన్న ఒక గొప్ప ప్రయోగం చేసిండు. ఆ ప్రయోగం ఏంటంటే, మొత్తం ప్రపంచం ఆమోదించినటువంటి మార్క్సిజాన్ని, అంబేద్కరిజాన్ని సమన్వయం చేస్తూ ఒక గొప్ప సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ తెలంగాణ ఉద్యమం నిర్మాణం చేసిండు. అది తెలంగాణ గడ్డ మీద తెలంగాణ రాజకీయ చైతన్యంతో ప్రతి పల్లెకు అది విస్తరించింది. దాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది.
అప్పుడు మాత్రమే మనం ప్రజలకు సరియైన పరిష్కారాన్ని, సరైన మార్గాన్ని చూపిన వాళ్ళం అవుతాం. బెల్లి లలితక్క గురించి ఎప్పుడు మనం మాట్లాడుకుంటుంటాం. బెల్లి లలితక్క తెలంగాణ ఉద్యమం ప్రారంభంలో తెలంగాణ ఉద్యమం ప్రారంభంలో గజ్జగట్టి గోసుపెట్టి పల్లె పల్లె తిరుగుతూ ప్రజలు సమీకరించి పెద్ద ఎత్తున పాటలు పాడుతూ, మాటలు మాట్లాడుతూ ఆ ప్రజలు పెద్ద ఎత్తున చైతన్యం చేసినటువంటి చరిత్ర బెల్లి లలితక్కకు ఉన్నది. బెల్లి లలితక్క ఉపన్యాసాలు విన్న వాళ్ళు, బెల్లి లలితక్క పాటలు విన్న వాళ్ళు ఈమె బతికుంటే మన మన ఆటలు సాగాయని చెప్పి ఆమె మీద కక్ష కట్టి దాడులు చేసి పదిహేడు ముక్కలుగా నరికి చంపినటువంటి నేర చరిత్ర ఈ ఆధిపత్య కులాలది. పదిహేడు ముక్కలుగా నరికి చంపినటువంటి నేర చరిత్ర ఈ ఆధిపత్య కులాలది. దానికి నాయకత్వం వహించింది తెలుగుదేశం పార్టీ. ఆ హత్యకు నాయకత్వం వహించింది తెలుగుదేశం పార్టీ. మిత్రులారా, బెల్లి లలితక్కను పదిహేడు ముక్కలుగా నరికినామని చెప్పి వారు సంతోషపడ్డారు. కానీ ఆ పదిహేడు ముక్కలు పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలలో శక్తి పీఠాలుగా స్థిరపడి తెలుగుదేశం పార్టీని తెలంగాణ గడ్డ మీద లేకుండా తరిమిన చరిత్ర కూడా బెల్లి లలితక్కకున్నది మిత్రులారా. ఆ చరిత్ర బెల్లి లలితక్కకు ఉన్నది. కాబట్టి ఆ బెల్లి లలితక్క స్ఫూర్తితోని, మారోజు వీరన్న స్ఫూర్తితోని, ఆకుల భూమన్న స్ఫూర్తితోని వీళ్ళందరినీ కూడా స్ఫూర్తి తీసుకొని నిన్న గద్దరన్న కూడా ప్రతి ఆటలో, ప్రతి పాటలో, ప్రతి కదలికలో, ప్రతి ఉద్యమంలో తన భాగస్వామ్యాన్ని నిర్ణయించుకొని ఆయన నిరంతరం మన కోసం మన మధ్యలో బతుకుతూ మనకు మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తి గద్దరన్న. వీళ్ళందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్ రాజకీయ కార్యాచరణ రూపొందించుకొని తెలంగాణ గడ్డ మీద భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం సంపద మీద జనాభా దామాషా ప్రకారంగా జనాభా దామాషా ప్రకారంగా ఎవరి ఏ కుల జనాభా ఎంత ఉన్నదో అంతకు వాళ్ళకు సంపద మీద వాటా దక్కాలి, రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలనే డిమాండ్ తోని గతంలో చేసినటువంటి దోపిడీ ఏదైతే ఉన్నదో ఆ దోపిడీకి లెక్కలు కట్టి, ఆ దోపిడీ చేసిన దానికి లెక్కలు కట్టి ఏసీబీని, సిబిఐని, రకరకాల ఈడీలు ఇవన్నీ సంస్థలు ఉన్నాయి కదా, ఈ సంస్థలు సరిపోకపోతే కొత్త సంస్థలు ఏర్పాటు చేసి వందల సంవత్సరాలుగా వాళ్ళు దోపిడీ చేసి వందల వేల లక్షల కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద న్యాయ విచారణ జరిపించి తిహార్ జైల్లో పంపడం కోసం మనం అందరం కూడా సిద్ధంగా కావాలి మిత్రులారా. తిహార్ జైల్లో పంపడం కోసం కేవలం వాళ్ళ వాళ్ళని శిక్షించడం మాత్రమే కాదు, వాళ్ళు చేసిన దోపిడీని, ఆ సంపదను రికవర్ చేసుకోవడం కోసం ప్రత్యేక న్యాయస్థానాలు కూడా ఏర్పాటు చేసి ఆ దిశగా మన కార్యాచరణను రూపొందించుకుందాం. ఆ సంపదను తిరిగి మనం రాబట్టుకుందాం. ఆ సంపదను రాబట్టుకున్నప్పుడు వచ్చిన సంపదను మన తెలంగాణ ప్రజల్లో, తెలంగాణ ప్రజలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు జనాభా దామాష ప్రకారం పంపిణీ చేద్దాం. అప్పుడు మనం అందరం కూడా సుఖ సంతోష సంతోషాలతో మన జీవనం గడిచే విధంగా ఒక కార్యాచరణ, ఒక ప్రణాళిక తయారు చేసుకొని మనం ముందుకు పోదాం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరూ కూడా మరొకసారి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.